పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా పల్నాడు జిల్లాగా పేరు పెట్టాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకు విజ్ఞప్తి చేశారు. కవి కోకిల, నవయుగ కవి చక్రవర్తి, పద్మభూషణ్ గుర్రం జాషువా యాభై నాలుగో వర్ధంతి సందర్భంగా ఈ నెల ఇరవై నాలుగున గుంటూరులోని మహాకవి గుర్రం జాషువా విగ్రహానికి మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్ నేతృత్వంలో ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా డొక్కా మాణిక్య వరప్రసాద్ మాట్లాడుతూ గుర్రం జాషువా అపారమైన జ్ఞానంతో కుల ఆధారిత వివక్ష కారణంగా ఎదుర్కొన్న పోరాటాల ద్వారా జాషువా కవిత్వాన్ని సార్వత్రిక దృక్పథంతో రచించారన్నారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో క్రీస్తు చరిత్రకు సాహిత్య అకాడమీ అవార్డు లభించిందని, పంతొమ్మిది వందల అరవై నాలుగులో శాసనమండలి సభ్యునిగా నియమితులయ్యారని, పంతొమ్మిది వందల డెబ్బైలో ఆంధ్ర యూనివర్సిటీ వారు కళా ప్రపూర్ణ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారని తెలిపారు. జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి మాట్లాడుతూ గుర్రం జాషువా తన జీవితాంతం సామాజిక న్యాయం కోసం, అసమానతలు లేని సమాజం కోసం కృషి చేసిన మహనీయుడని కొనియాడారు.
మహాకవి తెలుగు భాషకు ఒక గౌరవాన్ని తెచ్చి తెలుగు వాళ్ళు ప్రపంచంలో సగర్వంగా చెప్పుకునే ఒక మహాకవి, గుంటూరు జిల్లా వాసి మహాకవి గుర్రం జాషువా గారి వర్ధంతి సందర్భంగా వారి రచనల్ని, వారి ఆలోచనల్ని మననం చేసుకుంటూ ఈరోజు రాష్ట్రం అంతా కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఆయన సాహిత్యాన్ని చదువుతూ ఉన్నారు. తెలుగు వాళ్ళకి ఒక పద్యాన్ని, గౌరవమైన పద్యాన్ని, తెలుగు వాళ్ళంతా గర్వించే పద్యాన్ని ఇచ్చినటువంటి మహాపురుషుడు గుర్రం జాషువా గారు. ఆయన నడాడిన నేల ఈ గుంటూరు జిల్లా, ఆయన పుట్టిన నేల గుంటూరు జిల్లా. అందువల్ల తెలుగు భాషకి, తెలుగు భాషాభిమానులంతా కూడా, తెలుగు వాళ్ళంతా కూడా ఆయనకు ఒక గౌరవం ఇవ్వాలంటే ఆయన భాషకు చేసిన సేవ బహుశా ఆధునిక కవులలో వెయ్యి సంవత్సరాల్లో తెలుగు భాషకి జాషువా గారు చేసిన సేవ మరెవరు కవి మరెవరు చేయలేదనేది విమర్శకుల యొక్క అభిప్రాయం. అలాంటి గొప్ప కవి దళిత జాతిలో పుట్టడం, తెలుగు వాళ్ళందరూ గర్వించే విధంగా ఉండటం, మహాత్మా గాంధీ గారికి శిష్యుడు ఆయన, ఆయన రాజకీయ వారసు వారసుడు ఆయన. సమాజంలో సమరసత ఉండాలి, ఘర్షణలు ఉండకూడదు, అన్ని వర్గాలు ఎదగాలని చెప్పి ఆశించినటువంటి విశ్వనరుడు గుర్రం జాషువా. అలాంటి జాషువా గారి పేరు మీద ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచన చేయాలని వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వారికి కూడా జాషువా గారు అంటే చంద్రబాబు నాయుడు గారికి చాలా ఇష్టం. అనేక సభల్లో చెప్పారు, అనేక సార్లు కూడా చెప్పారు ఆయన. గుంటూరు జిల్లాకు కానీ పల్నాడు జిల్లాకు కానీ జాషువా గారి పేరు పెట్టాలి.
ప్రజలందరూ తీసుకోవాల్సిన దృఢమైన సంకల్పం ఈ సమాజంలో సామాజిక న్యాయం వచ్చేదాకా పోరాడాలని, ఈ సమాజంలో ఉన్న అసమానతలు, అవి ఆర్థిక అసమానతలు కావచ్చు, రాజకీయ అసమానతలు కావచ్చు, సామాజిక అసమానతలు, సాంస్కృతిక అసమానతలు, ఈ అసమానతలన్నీ లేని సమాజాన్ని గుర్రం జాషువా గారు కోరుతున్నారు. కానీ ఈరోజు భారతదేశం అసమానతల్లో నూట ఐదో స్థానంలో, పేదరికంలో నూట ముప్పై నాలుగో స్థానంలో, మూడు వందల ముప్పై ఆరు మంది బిలియనీర్స్ ఉంటే ఒక్క బిలియనీర్ కూడా ఎస్సీ కమ్యూనిటీకి, ఎస్టీ కమ్యూనిటీకి చెందిన వాడు లేడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పారిశ్రామికవేత్తల్లో ఒక్క శాతం కూడా పారిశ్రామికవేత్తలు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ నుంచి లేరు. పద్దెనిమిది శాతం ఎస్సీస్ ఉన్నారు, ఎనిమిది శాతం ఎస్టీలు ఉన్నారు. మొత్తం ఇరవై ఆరు శాతం ఉంటే ఈ ఇరవై ఆరు శాతం ఒక్క శాతం మాత్రమే లోపు మాత్రమే పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు కొనసాగుతున్న సమాజం ఇది. అందువలన గుర్రం జాషువా గారి అభిమానులందరూ ఈ సమాజంలో ఉన్న అసమానతలు పోగొట్టడానికి కృషి చేయాలని కోరుతున్నాను.